శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం గాలివీడు మండలం అరవీడు గ్రామంలో వెలిసిన శ్రీ దొనకొండ గంగాభవానీ అమ్మవారి జాతర ఈరోజు పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రాత్రి ఘనంగా వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. దొనకొండ గంగాభవానీ అమ్మవారి ఆలయానికి సంబంధించిన కొన్ని వివరాలు. సుమారు రెండు నుంచి నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ దొనకొండ గంగాభవానీ అమ్మవారి ఆలయం జీర్ణోద్ధరణ చేశారు. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దేవాదాయ శాఖతో పాటు ఆలయ అభివృద్ధి కమిటీ, గ్రామ ప్రజలు ఆలయం అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేస్తున్నారు. ప్రతి ఏడాది అమ్మవారి జాతరను ఘనంగా వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. గ్రామంలోని అన్ని కుగ్రామాల ప్రజలు చాందినీలు అలంకరించి అమ్మవారి ఆలయం చుట్టూ ప్రదర్శించి మొక్కులు చెల్లించుకుంటారు. గ్రామ ప్రజలంతా ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామం సుభిక్షంగా సమృద్ధిగా గ్రామ ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండేలా దీవించమని కోరుకుంటారు. సమృద్ధిగా వర్షాలు కురిపించమని వేడుకుంటారు. జాతర సందర్భంగా కొందరు దాతలు అమ్మవారి ఆలయం ముందు నిర్వహించిన అన్నదాన కార్యక్రమం, అన్నప్రసాద వితరణ. ఈరోజు పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రాత్రి జాతర ప్రారంభమైంది. కొద్దిసేపట్లో అన్ని కుగ్రామాల నుంచి చాందినీలు ఆలయం వద్దకు చేరుకొని ప్రదర్శన నిర్వహిస్తారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకుంటారు. ఓం శ్రీ దొనకొండ గంగాభవాని నమో నమః.